అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. ఈ రోజుల్లో ప్రపంచములో అత్యధిక ప్రేక్షకులు, అభిమానులు కలిగినటువంటి క్రీడ క్రికెట్. ఇది ఇంగ్లాండ్లో ప్రారంభమై ఆ తరువాత ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా మొదలగు దేశాలలో కూడా విస్తరించింది. ముఖ్యంగా మన ఉపఖండం, భారత ఉపఖండంలో నాలుగు టీంలు ఈరోజు పోటీ పడుతున్నాయి. ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్. మన భరత ఖండంలో క్రికెట్ అభిమానులు పెరిగిపోయారు. ప్రపంచ స్థాయి క్రీడాకారులు సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్, సెహ్వాగ్, గంభీర్, ధోని ఇలా చెప్పుకుంటూ పోతే యువ క్రీడాకారులు ఎంతోమంది ఈరోజు ప్రపంచ స్థాయి క్రీడను, ప్రతిభను చూపిస్తూ భారతదేశం యొక్క పేరు ఎవరెస్ట్ శిఖరంలో నిలిపారు. పొట్టి క్రికెట్, టెస్ట్ క్రికెట్ తర్వాత వన్డే మ్యాచెస్, తర్వాత టీ ట్వంటీ మ్యాచెస్, అన్ని ఫార్మాట్లలోనూ భారత్ ప్రతిభ చూపుతూ ముందుకు సాగుతూ ఉంది. అనేక మంది క్రీడాకారులు ఈరోజు ప్రపంచ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నారు. మొదట సునీల్ గవాస్కర్, ఆ తర్వాత సచిన్ టెండూల్కర్, సెహ్వాగ్, గంగూలీ, ఆ తర్వాత ద్రావిడ్, రాహుల్ ద్రావిడ్, లక్ష్మణ్, అజారుద్దీన్. ఈ రోజుల్లో ధోని, అలాగే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి క్రీడాకారులు నేటికి ప్రతిభ చూపుతూ ఇండియాకు ఎన్నో విజయాలు చేకూరుస్తూ వస్తున్నారు. ఇలాగే ఇప్పుడు ఐపీఎల్, డబ్ల్యూపిఎల్లో కూడా క్రీడాకారులకు మంచి డబ్బు లభిస్తూ ఉంది. ముఖ్యంగా వెస్టిండీస్లో పేద క్రీడాకారులు, క్రికెట్ క్రీడాకారులు గేల్ కూడా చాలా పేదరికం అనుభవించినటువంటి క్రీడాకారులు ఐపీఎల్ వల్ల కోటీశ్వరులు అవుతూ ఉన్నారు. క్రీడలను ప్రోత్సహించడం వల్ల అటు నైపుణ్యం పెరుగుతూ, అప్పుడు అటువైపు ఇంకొక వైపు ధనవంతులవుతూ, తమ కుటుంబాలకు, తమ దేశానికి మంచిని చేకూరుస్తూ ముందుకు సాగడం నిజంగా ఆహ్వానించదగిన విషయం. శుభం భూయాత్.